చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. భగవంతుని అవతారాలు భాగవతంలో వేదవ్యాస భగవానుడు ఇరవై రెండు అవతారాలు చెప్పబడ్డారు. తదుపరి మనం దశావతారాలు అనుకుంటాం. అంటే వాటి మళ్ళీ ముఖ్యమైన అవతారాలు నాలుగు అవతారాలు, నాలుగు యుగాలకు సంబంధించి నాలుగు అవతారాల గురించి వ్యాస మహర్షి వివరణ చేస్తూ, కృతేతు నారసింహో త్రేతాయే రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలౌ వెంకటనాయక. అంటే కృతయుగంలో ఆయన నరసింహుడుగా ఎప్పుడు వచ్చాడు అనేది చెప్తున్నారు. హిరణ్యకశ్యపుడు తపస్సు చేశారు, బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. వరం ఇచ్చినప్పుడు ఆయన చంపొచ్చు, కానీ ఆయన అలా చంపడు. పాపం పండితే కానీ చంపడు. ఎప్పుడు పరమాత్మ చంపుతాడంటే బ్రాహ్మణుల జోలికి కానీ, స్త్రీల జోలికి కానీ, గోవుల జోలికి కానీ, భక్తుల జోలికి కానీ పోయినప్పుడు ఆయన సంహరిస్తారు. ఇప్పుడు ప్రహ్లాదుడు ఆ భగవంతుణ్ణి ఎలా స్మరించేవారంటే, పానీయములు త్రాగుతున్ కుడుతున్ భాషించుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్ తిరుగుతున్ లజ్జించుతున్ సంతత శ్రీమన్నారాయణ పాదపద్మయుగళి చింతామృతాస్వాద సంధానుడై మరచని సురారి సుఖితే తద్విశ్వమున్ భువన అంటారు. అంటే ఆయన నిరంతరం వచ్చేసి నారాయణ నామాన్ని స్మరిస్తూ శ్రీమన్నారాయణుడు మహాభక్తుడు. ఎప్పుడైతే హిరణ్యకశ్యపుడు ఆయన్ని చంపడానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయో అన్ని రకాలుగా ఆయన్ని చంపడానికి ప్రయత్నిస్తారు, కానీ ఆయన చావడం లేదు. కారణం, ఆయన భగవంతుణ్ణి మనసులో స్మరిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన్ని చంపడం సాధ్యం కాదు. ఒకనాడు హిరణ్యకశ్యపుడు సింహాసనం మీద కూర్చొని ఉండగా అప్పుడు ప్రహ్లాదుని అడుగుతాడు, ప్రహ్లాద నువ్వు హరి హరి అంటున్నావు కదా, హరి ఎక్కడున్నాడు అంటారు. ఆ ప్రహ్లాదుడు అంటాడు, నాన్నగారండి, అందుగలడు ఇందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందే గలడు, దానవాగ్రణి వింటే అందు ఇందే నాన్న, నువ్వు చూడగలిగితే ఏడేడు పద్నాలుగు లోకాల్లో అణువణువున ఉన్నాడు ఆ పరమాత్మ అంటే అప్పుడు ఆ సింహాసనం మీద నుంచి లేస్తాడు. అదే అద్భుతం. భాగవతంలో పోతన గారు అంటారు, హరి సర్వాకృతులంగలండనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని దైత్యుండు సుతున్ తజ్జింప శ్రీ నరసింహాకృతి దాల్చి అచ్యుతుడు నానాజంగమ స్థావరోత్కర గర్భంబుల ఉద్దండ ప్రభావంబులని అంటారు. ఒక్కసారి ఆయన సింహాసనం మీద లేచి ఈ స్తంభం మీద ఉన్నాడు అని అంటారు. ఆ స్తంభంలో ఉన్నాడు.